మన పాతతరం వారు ఏ విధంగా కోరుకున్నారో అలాగే చిదంబర శాస్త్రి గారు కూడా ఒక భారతీయుడిగా ఇలా ఉంటే బాగుంటుంది, ఇలాగే ఉండాలి, మనము ఇలా ఉండాలి అని వారు అలా ఉంటూ ఉండేవారు అని వారి తోటి వారు చెబుతూ ఉండగా ఆశ్చర్యపోతూ ఉన్నాం. కుటుంబ బాధ్యతలు అన్నీ సక్రమంగా చూసి ఆదర్శప్రాయంగా ఉంటుంది, ఉండాలి అని కోరుకుంటూ ఉన్నాం. అలాగే సివిపి సుబ్రహ్మణ్యం గారు వారి ప్రవృత్తి వేరే అయినను ప్రవచనకర్తలుగా ఉండకపోయినా నిన్నటి రోజునాడు చెప్పుకుని ఉన్నాం, భారతదేశానికి ఎటువంటి అప్పులు ఉన్నాయో అప్పులన్నీ కూడా త్వరగా తగ్గాలి అని వారు చెప్పిన మంత్రం వారి కుటుంబానికి, వారి పిల్లలకి కాకుండా మన అందరికీ కూడా సౌభాగ్యం అవ్వాలి అని వారు అభిలషిస్తూ ఉన్నారు అన్న విషయం నిన్నటి రోజునాడు తెలిసినప్పుడు ఎంతో ఆనందపడ్డాం. సామాన్యంగా మన ఎదురుకుండా కనిపిస్తూ ఉన్న సుబ్రహ్మణ్యం గారు వారు ఆ విధంగా చేస్తూ ఉన్నారు. అందరూ ఇది పారాయణ చేయండి, అందరూ ఇది రోజు మీకు ఎప్పుడు వీలైతే అప్పుడు చెప్పండి. కేవలం మనం ధర్మ మార్గంలో ఉంటున్నామా అని ఎవరికి వారు అనుకుంటూ ఉన్న దేశానికి ఏం చెయ్యాలి అని వారు అలా ఆలోచిస్తూ ఉన్న విధానం మనకందరికీ ఆదర్శంగా ఉంటుంది అని నమ్ముతూ సంతోషిస్తూ ఇటువంటి ప్రసంగాలు నిత్యము జరగాలి అని బివి సుందరశాస్త్రి గారు కలలు కంటూ ఉన్నారు. ఆ కలలు సాకారం అవుతూ ఉన్నాయి. చిదంబర శాస్త్రి గారు ఉన్నారు అని తెలిసిన మరుక్షణం మిమ్మల్ని రోజూ ప్రవచనానికి పిలుస్తాం, మీరు రావాలి, తప్పనిసరిగా వస్తాను అని వారు అనడం, అభయం ఇవ్వడం, అభయం ఇవ్వడానికి వారు సిద్ధంగా ఉన్న సుందరశాస్త్రి గారు ఏర్పాటు చేయడానికి ఈ రామమందిరము, ఈ మైకు, ఈ లైటింగ్ ఇదంతా వ్యవస్థ వారు చేయగలిగిన మన ధర్మ మార్గం అనుష్ఠించాలి అని అనుకుంటాం. కానీ మనకి తెలియకుండా మన బాధ్యతలు, మన ఇంటి వ్యవస్థలు ఇవన్నీ కూడా మనల్ని గుర్తు చేస్తూ ఉన్నప్పుడు ఉండాలి అని అనిపిస్తుంది. వినడం కూడా ఒక భాగ్యము అని పెద్దల ద్వారా చెప్పిన మాటల్లో ఈ మాట మీకు చెబుతూ ఇంకా సమయం నేను తీసుకోకుండా ప్రారంభంలో సివిబి సుబ్రహ్మణ్యం గారిని ముందు ప్రవచించాలి అని అనుకుంటూ ఉన్న చిదంబర శాస్త్రి గారిని ముందుగా ప్రారంభించాలి. వారు ప్రారంభించిన ఈ ప్రసంగం మీరు ఏ విధంగా మొదలుపెట్టారో, నిత్యం ఏవేవి విశేషాలు ఉంటాయో అవి చెబుతూ, భాగవత కథలు మీరు ఎలా చెబుతూ ఉన్నారో నిత్యం భారతీయ కథలు సివిబి సుబ్రహ్మణ్యం గారు చెబుతూ ఉన్నారు. ఈ మాటలన్నీ కూడా మాకు బాగా ప్రేరణగా ఉన్నాయి. ప్రస్తుతం బంగ్లాదేశు దేశంలో ఏం జరుగుతూ ఉన్నాయో నిత్యం చూస్తూ ఉన్నాము. వాటిని వింటూ ఉన్నా, తలుచుకుంటూ ఉన్నా ప్రతీ క్షణము ఏమైనా చెయ్యాలి అని అనుకుంటూ ఉన్నాం. ఈ సందర్భంలో ఏమి చేస్తే బాగుంటుంది అని ఒక కర్ర తీసుకునో లేకపోతే ఒక కత్తి తీసుకునో వెళ్దాము అని అంటే కుటుంబము మమ్మల్ని నమ్ముకున్న వాళ్ళు మాకందరికీ గుర్తుకు రావడంతో అలా కాదు, ఏం చెయ్యొచ్చు, అది చేస్తే ఎంతమంది, ఎలా చేస్తే బాగుంటుంది, మీరందరూ కూడా మాకు ఆదర్శనీయులుగా ఉండాలి అని, సనాతన ధర్మం నిలబడడం కోసం మీరు చెప్పే మాటలు మాకు బాగా ఉపయోగపడతాయి అని విశ్వసిస్తూ అన్నదానం చిదంబర శాస్త్రి గారిని ప్రసంగవించవలసిందిగా కోరుతూ ఉన్నాం.
ప్రసన్నవదనం ధ్యాయేత్ సర్వవిఘ్నోపశాంతయే. ఆపదామపహర్తారం దాతారం సర్వసంపదాం లోకాభిరామం శ్రీరామం భూయో భూయో నమామ్యహం. బుద్ధిర్బలం యశోధైర్యం నిర్భయత్వమరోగత అజాడ్యం వాక్పటుత్వం చ హనుమత్స్మరణాత్ భవేత్. సభాయ నమః. కార్యక్రమంలో ప్రధాన వక్త ఇన్నాళ్ళుగా మిమ్మల్ని తమ పవిత్ర ఆధ్యాత్మిక ప్రవచనాలతో ప్రభావితులు చేస్తున్నటువంటి మహనీయులు శ్రీ సివి సుబ్రహ్మణ్య గారికి నమస్కరించి ఈ కార్యక్రమాన్ని ఏర్పాటు చేసినటువంటి సుందర శాస్త్రి గారికి, కార్యక్రమ నిర్వాహకులు బొద్దు శర్మ గారికి, శ్రోతలందరూ కూడా నమస్కృతులతో నేను అయితే ఆరంభించాను కానీ అక్కడి నుంచి వెళ్ళిపోవటం జరిగింది. వేద స్వస్తిలో ఒక వర్ణం ఉందండి, అంభస్య పారే అని. అది చాలా కష్టమైంది. ఒక ఆయన అది మొదలు పెడతాడు, అంభస్య పారే అని మొదలు పెడతాడు, ఊరుకుంటాడు. ఇక వాళ్ళందరూ అల్లాడిపోతారు, వాళ్ళు అంతా చదివేటప్పుడు. అలా నేను మొదలుపెట్టి, కాకపోతే నాకు గుర్తు ఏంటంటే, కర్త కారయిత చైవ ప్రేరకశ్చానుమోదక సుకృతే దుష్కృతే వాపి చత్వార సమభాగిన అన్నారు. ఏ మంచి పనిలో అయినా కర్త చేసేవాడు, కారయిత చేయించేవాడు, ప్రేరక దానికి ప్రేరణ కల్పించేవాడు, అనుమోదక దానికి ఏం ఇబ్బంది కలిగించకుండా కనీసం కాస్తంత సహకరిస్తూ నడిపినటువంటి వాడికి కూడా సమానమైనటువంటి చత్వార సమభాగిన అట్లాంటి పుణ్యం వస్తుంది. అది పుణ్యం కార్యంలో అయినా పాపకార్యం అయితే పాపం వస్తుంది.
అలా నాకు మొదటి 4 రోజులు కర్తృత్వమే ఉన్నది, కర్తృత్వ రూపమైన పుణ్యమే. ఆ తర్వాత కారయితృత్వ పుణ్యం కూడా ఏర్పడ్డది. నేను మొదలుపెట్టా కాబట్టి వారు పాపం కొనసాగించారు. అలా వారి చేత ప్రవచనాలు చేయించడానికి పరోక్షంగా నేను ఒక కారణమయ్యాను కాబట్టి కారయిత్వత కూడా నాకు దక్కింది అని ఒక తృప్తి. కొన్ని కొన్ని అనుకోని సంఘటనలు జరుగుతూ ఉంటాయి. శుభం కోసం పెడితే అశుభం ఎదురైంది అన్నట్లుగా మా అన్నగారు వెళ్ళిపోవటం వల్ల నేను ఇన్ని రోజులు రాలేకపోయాను. వెళ్ళిపోవటం అంటే ప్రమోషన్, మా అన్నగారి ప్రమోషన్ వచ్చింది. నన్ను ప్రమోషన్లో లిస్టులో మొదటి వాడిని చేసి ఆయన వెళ్ళారు. యథార్థంగా మరణము అనేటటువంటిది నా ఉద్దేశంలో ప్రమోషనేనండి. ఎందువల్లంటే ఇప్పటిదాకా మనం మనుష్యులం, చనిపోయాక మనం దేవతలం అవుతాం. పితృదేవులు అంటారు, పితృదేవతలు అంటారు కదా, పితరులు, పితృదేవతలకి ఆరాధనలు అవి జరుగుతాయి. ధర్మం సక్రమంగా జరిగే రోజుల్లో పెద్దవాళ్ళ నుంచి క్రమంగా చిన్నవాళ్ళకి మరణాలు ఉండేవి తప్పితే పెద్దవాళ్ళ ముందు చిన్నవాళ్ళు చనిపోవటం ఉండేది కాదండి. ధర్మం సక్రమంగా నడిచే కాలంలో అలా ధర్మబద్ధమైనటువంటి ఆయన యమధర్మరాజు ఆయన అంత క్రమం పాటించేవాడే. కానీ అధర్మం ఏర్పడటం వల్ల ఆ క్రమాలు తప్పుతున్నాయి. ఏదైనా ఒక క్రమం పాటిస్తాడు అనేది మాత్రం నిజం. ఒక చిన్న ఉదాహరణ, ఒక సంఘటన ఏదో చెప్తూ ఉంటారు. పూర్వము భుక్కుండు అని ఒక పండితుడు ఉండేవాట, కవి. వాడు ఏదో మొత్తానికి అపరాధం చేశాడు. రాజుగారు కోపం వచ్చి ఒరే వీడిని శిరఖండనం చేయించండి రా అన్నాడు. చంపేసేయమన్నాడు. అంత కోపం వచ్చింది రాజుగారు. వాడు ఆగండి మహారాజా, అట్లాగే తలకాయ తీసేయద్దు కానీ ఒక్క క్షణం ఆగి నా మాట విని తర్వాత కానివ్వండి. ఏమిట్రా? ఏం లేదు, భట్టిర్నస్త భారవీయోపి నస్త భిక్షుర్నస్త భీమసేనోపి నస్త భుక్కుండోహం భూపతిస్థం చ రాజన్ బభ్భావల్యాం అంతక సన్నివిష్ట అని శ్లోకం చెప్పాడు. బభ్భావల్యాం అంతక సన్నివిష్ట, బభ్భావల్యం అంటే భాగుడింతల్లో అంతక యముడు సన్నివిష్ట. అయ్యా ఇప్పుడు భాగుడింతం తీసుకున్నాడండి యముడు. ఏదైనా క్రమ ప్రకారం ధర్మరాజు కాబట్టి క్రమ ప్రకారం చేస్తాడు. భాగుడింత మీద ఉన్నాడు ఇప్పుడు యముడు. భట్టిర్నస్త, భట్టిపోయాడు. భారవీయోపి నష్ట, భా భా భార్య పోయాడు. భిక్షుర్నష్ట భీ అయిపోయింది. భీమసేనోపి నష్ట భీ కూడా అయిపోయింది. భుక్కుండోహం, నేను భుక్కుండుణ్ణి, నేనైపోతే భూపతిస్తం చ రాజన్, అయ్యా నా నెక్స్ట్ నువ్వే, నువ్వు భూపతివి కాబట్టి భాగుడింతల్లో నా పని అయిపోయాక నువ్వే. అరే ఆపండి ఆపండి, వీడు వదిలేసేయండి, వెళ్ళిపోయింది వీడు, వీడిని పంపిస్తే నాకు అసలు వస్తుంది, వదిలేసేయండి రా అన్నట్టు రాజుగారు. అట్లా ఒక క్రమం. పెద్దవారిది మా అన్నగారు వెళ్ళిపోవటం వల్ల నేను ఇన్ని రోజులు నా కార్యక్రమాన్ని రద్దు చేసుకోవాల్సి వచ్చింది కాబట్టి కారణం చెప్పడం కూడా నా ధర్మం అనే ఉద్దేశంతో చెప్పాను. తర్వాత ఇప్పుడు ఒక ప్రస్తావన చేశారు, నిజంగా చాలా అవసరం అండి. నేను ధార్మిక విషయాలు చెబుతూ సామాజిక స్పృహ కూడా ఉండాలి, సామాజిక స్పృహతో కూడా మన విషయాలు చెప్పాలి, అప్పుడే ధర్మం యొక్క ప్రయోజనం చేకూరుతుంది. దేశము ధర్మము ఈ రెంటిని ఎప్పుడు మనం విస్మరించకూడదు. అలాంటి ప్రస్తావన తీసుకొచ్చారు కాబట్టి ఆ విషయాలు మీ ముందు ఉంచుతాను. మనకి ప్రతి సంఘటన నుంచి కూడా ఒక సందేశం అందుతూ ఉంటుంది, దాన్ని మనం అందుకుంటే బాగుపడతాం. మరి ఇవాళ మనం